ఎస్ఎస్ఏ ఉద్యోగులతోని చర్చలు జరిపి విద్యార్థినులందరూ కూడా విద్యాభ్యాసం కొనసాగించేటువంటి విధంగా ఉపాధ్యాయులందరినీ కూడా విద్యా సంస్థల్లోకి పాఠ్యాంశాలు చెప్పడం కోసం పంపించేటువంటి విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి ప్రగతిశీల విద్యార్థుల ఐక్యత వేదిక పీడిఎస్సిగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేజీబీవీల ముందు ఈరోజు నిరసన కార్యక్రమాలు పిలుపునివ్వడం జరిగింది. తక్షణమే ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి అయ్యా రేవంత్ రెడ్డి గారు మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు తక్షణమే వారితో చర్చలు జరిపి వారి సమస్యల పరిష్కారం వైపు అడుగులు వేస్తారా, లేకపోతే వాళ్ళను ఒప్పిస్తారా, ఏదైనా చేసి విద్యార్థులందరికీ కూడా న్యాయం చేసేటువంటి దిశగా మీరు చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము పీఎస్గా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. లేకపోతే భవిష్యత్తు పరిణామాలకు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి ఈరోజు విద్యార్థులమందరం కూడా శాంతియుతంగా కేజీబీల ముందు నిరసన చేపడతా ఉన్నాం. భవిష్యత్తులో మేమందరం రోడ్లపైకి వస్తే మీకు అందరికి కూడా తగిన గుణపాఠం చెప్పక తప్పదని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.